హలో అండి, welcome to my channel. Mokshada Ekadashi కదండి ఈరోజు. అంటే ఈరోజు అంటే నేను ఈ వీడియో పెట్టేసరికి ఎస్టర్డే అయిపోయిందండి. ఇంకా మోక్షద ఏకాదశికి నేనైతే మార్నింగ్ ఇలా గడపలకైతే పూజ చేసుకున్నాను అనమాట. దీపాలు కూడా పెట్టేశాను అనమాట. గడప పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే చేసుకున్నాను. మార్నింగే 5:30 లోపే అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ చేసేటప్పుడు వీడియో తీయడం కుదరదు కాబట్టి తర్వాత అయితే తీస్తున్నా అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని, పసుపు కుంకుమలు రాసుకొని, బియ్యపిండితో ముగ్గు పెట్టేసుకొని, ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. దీపం పెట్టేసుకొని పిండి దీపం అయితే పెట్టేశాను ఈరోజు. పిండి దీపం అంటే స్వామివారికి చాలా ఇష్టము. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా అందుకని ఇక్కడ కూడా అయితే పిండి దీపం పెట్టేశాను అనమాట. ఇంకా ఇంట్లో కూడా మార్నింగ్ పూజ అయితే ఇట్లా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇంకా మనకి ఇష్టమైన అన్ని పిండి దీపాలు అయితే పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక్కడైతే రెండు పెట్టేశాను అనమాట. రెండు ప్రమిదలే పెట్టాను పిండి దీపాలు. పిండి దీపాలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట పూజకి. ఇంకా నా దగ్గర అమ్మవారిది విగ్రహం, స్వామివారి విగ్రహం ఉన్నారు కాబట్టి అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసేసుకున్నాను. ఎలాగో మార్గశిర మాసంలో అమ్మవారికి చేసుకుంటాం కాబట్టి ఇంకా అమ్మవారికి కూడా నేను కుంకుమ పూజ అయితే చేసేసుకొని ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను అనమాట. అసలు ఎంత కలగా అనిపించిందో నాకైతే. చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది.